నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొన్ని విషయాల గురించి మాట్లాడేటప్పుడు పరిజ్ఞానం అవసరం. ముఖ్యంగా ప్రపంచ వేదికలలో ప్రసంగిస్తున్నప్పుడు నాయకులు విషయాల గురించి లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాతే మాట్లాడాల్సి ఉంటుంది. ఇటీవల కేరళ రాష్ట్రంలో నిర్వహించిన ఓ ప్రైవేటు కార్యక్రమంలో జెన్జెడ్ ఉద్యమం వస్తుందని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. నేను చెబుతుంది అబద్ధమా నిజమా అని అక్కడ ఉన్న వారిని అడిగాడు. దానికి అక్కడ ఉన్న యువతరం స్పందించింది. భారతదేశంలో నేపాల్ తరహాలో ఉద్యమం రాదని స్పష్టం చేసింది. దీంతో కేటీఆర్ ముఖం మాడిపోయింది. కేటీఆర్ మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కూడా అభాస పాలయ్యాడు. అది కూడా ప్రపంచ వేదిక ముందు. వాస్తవానికి ఒక రాజకీయ నాయకుడు పరిపక్వతతో మాట్లాడాలి. విషయం గురించి సంపూర్ణ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ప్రసంగించాలి. అలా కాకుండా బోడిగుండుకు అరికాలకి ముడిపెట్టి మాట్లాడితే వినే వాళ్లకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ విషయం రాహుల్ గాంధీకి తెలియనట్టుంది. పైగా ఆయన పిఆర్ టీంలో పనిచేసే వారంతా సామాన్య జనం ఏమనుకుంటారో అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. అందువల్లే ఆయనకు రాసిచ్చే ప్రసంగంలో ఏమాత్రం లౌక్యాన్ని చూపించడం లేదు, కొత్తదనాన్ని కనిపించనీయడం లేదు. పోనీ వాళ్ళు అలా రాసినా కనీసం రాహుల్ గాంధీ అయినా సరే ఎరుకతో వ్యవహరించాలి కదా, అది కూడా మర్చిపోయాడు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు. ఇక ఇటీవల కొలంబియా వర్సిటీ విద్యార్థులతో రాహుల్ గాంధీ చేసిన ప్రసంగం పట్ల దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఒకరు వెళ్లే కారు బరువు 3000 కిలోలు, ఇద్దరు వెళ్లే ద్విచక్ర వాహనం బరువు 100 కిలోలు. ఇలా ఎందుకు ఉంటుంది అంటే ప్రమాదం జరిగినప్పుడు ఇంజన్ కారు లోపలికి వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఎక్కువ మెటల్ వాడుతుంటారు. చిన్న ఎలక్ట్రిక్ మోటార్స్తో ఈ సమస్యకు చెక్ పెట్టొచ్చని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు బీజేపీ గట్టి కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టింది. రాహుల్ గాంధీ ఎప్పటికప్పుడు తన అవివేకాన్ని ప్రపంచ వేదికల ముందు ప్రదర్శిస్తూనే ఉంటారు. వాహనాల గురించి, అందులో వాడే ఇంజన్ల గురించి సైంటిస్టులు చూసుకుంటారు. కానీ రాహుల్ గాంధీ ఇప్పుడు సైంటిస్ట్ అయ్యారు, ఏదేదో మాట్లాడుతున్నారు, తన పరువు తానే తీసుకుంటున్నారని బీజేపీ నేతలు మండిపట్టం మొదలుపెట్టారు. బీజేపీ నేత అమిత్ మాల్వియా ఒక అడుగు ముందుకేసి రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఈ మాటలు ఎవరికైనా అర్థమైతే నాకు చెప్పండి అంటూ ట్వీట్ చేశారు. ఇక కొలంబియా యూనివర్సిటీ విద్యార్థులతో భారతదేశం గురించి గొప్పగా చెప్పాల్సింది పోయి అడ్డగోలుగా మాట్లాడారు రాహుల్ గాంధీ. అక్కడ కూడా రాజకీయాలను ప్రస్తావించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం నాశనమైందని, ఎన్నికల వ్యవస్థ వ్యక్తి పూజగా మారిపోయిందని, ఇలాంటి విధానాలు సరికావని ఆరోపించడం నిజంగా భారతదేశ పరువు తీసేసినట్టేనని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికైనా రాహుల్ గాంధీ పరిపక్వతతో మాట్లాడాలని సూచిస్తున్నారు. ప్రతి సందర్భంలోనూ ఓట్ చోరీ అనడం సరికాదని, దానిని పకడ్బందీ ఆధారాలతో నిరూపించాలని హితవు పలుకుతున్నారు. ఏదేమైనా ఏడికి పోతే ఆడ ఇజ్జత్ తీసుకొని, ఆయన ఇజ్జత్ తీసుకోవడమే కాదు, దేశం ఇజ్జత్ తీయడానికి కూడా నేను వెనకాడను అనే విధంగా రాహుల్ గాంధీ వ్యవహరించడం అయితే నిజంగా దేశ ప్రజలు సిగ్గుపడాల్సిన విషయం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా మాత్రం R voice కొంత డిస్టర్బెన్స్లో ఉందండి. ప్లీజ్ మీరు చేసే చిన్న సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పోరాడుతున్న పోరాటానికి కొంత ఆర్థిక చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.